దేవుడి చేతి సంతకం అందం. దాన్నే మనం సౌందర్యం, సొగసు, సోయగం అని కూడా అంటాం. మానవ జన్మకు అత్యంత ప్రామాణికమైనది, విలువైనది ఇన్నర్ బ్యూటీ, అంత సౌందర్యం. అది అజరామరమైనది. ఈ విశిష్టమైన లక్షణం అందమైన బంధాలు మరియు మానవ సంబంధాలను, అనుబంధాలను నిర్ణయిస్తుంది, నిర్దేశిస్తుంది. సత్యం, న్యాయంలాగా అందం మనిషి దేహంలో, హృదయంలో, మనస్సులో జీవిస్తుంది. బాహ్య సౌందర్యం ఒక బహుమతి లాంటిది. తల్లిదండ్రుల అపురూపమైన హృదయంలో వెలిగే క్రాంతి మరియు కాంతి పిల్లల సౌందర్యం. అంతఃసౌందర్యం మనిషికి ఉండే విశ్వాసం, పట్టుదల, సహానుభూతి మరియు ప్రేమను తెలియజేస్తుంది. ఎక్కువగా బాహ్య సౌందర్యం లేదా సొగసు అంతర్లీనంగా ఉండే అందంతో సహజీవనం చేస్తుందేమో. ఈ మాటకు ఉదాహరణ ప్రఖ్యాత హాలీవుడ్ తార మార్లిన్ మన్రో. మార్లిన్ మన్రో అందాల అపరంజి బొమ్మ. ఆమె ఏమంటారంటే, ఇంపర్ఫెక్షన్ is also beauty. ఈ సందర్భంగా రావు గోపాలరావు గారి డైలాగ్ను కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. మనిషి అన్నాక కాస్తంత కళాపోషణ ఉండాలి, లేకుంటే మనిషికి గొడ్డుకు తేడా ఏముంటుంది? అంటే బ్రతుకులో జీవం ఉండదు. మహిళల జీవితం స్వానుభవంతో మిళితమై వారి ఇంట్యూషన్ మరియు ఇన్స్టింక్ట్ ద్వారా వారు కాంక్షించే లక్ష్యం గురించి తెలుసుకోగలుగుతారు. అది మహిళలకిచ్చిన దేవుడి వరం. చాలా లోతైన అర్థాన్ని కలిగి ఉన్న మాట ఇది. మర్లిన్ చాలా ఒక ఫన్నీ, అంతర్లీనంగా గొప్ప అర్థాన్ని కలిగి ఉన్న మాట. ఏమంటారంటే, కుక్కలు కరవవు, మనుషులు మాత్రమే గాయపరుస్తారు.
అంటుంది ఆ అందాల స్వర్గలోక సుందరి. ఇంకా ఏమంటారంటే, నేను మంచిదాన్ని కానీ శృంగార దేవతను కాను. నా అన్వేషణ, నా ఆరాధన స్వచ్ఛంగా ప్రేమించే వ్యక్తి కోసమే. ప్రఖ్యాత మానసిక విశ్లేషకులు సిగ్మండ్ ఫ్రాయిడ్ అందం అవసరమే, కానీ మూలాలు పునాదులు లేని ఇన్ఫాచ్యుయేషన్ మనిషి కొంప ముంచుతుంది. మనిషి ప్రేమ పిచ్చోడవుతాడు మమతానురాగాలు పెంచుకుంటే, అర్ధరహితంగా of course. The limits of pleasure only increase its value. అంటే శృంగారం చాటుమాటు వ్యవహారం అయితే అది అతిలోక సౌందర్యాన్ని కలిగి ఉంటుంది. ల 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 ల. అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారా రాలే విహారమే అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం. లతా లతా సరాగమాడే సుహాసిని సుమాలతో, వయస్సుతో వసంతమాడే వరించెలే సరాలతో, మిల మిల హిమాలే జల జల ముత్యాలుగా, తల తల గలనా తటిల్లత హారాలుగా, చేతులు తాకిన కొండలకే చలనము వచ్చెనులే, ముందుకు సాగిన ముచ్చటలో మువ్వలు పలికెనులే, ఒక స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారా రాలే విహారమే. అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం. సరస్సులో సరత్తు కోసం తపస్సులే ఫలించగా, సువర్ణిక సుగంధమేదో మనస్సునే హరించగా, మరాలినై ఇలాగే మరీ మరీ నటించనా, విహారినై ఇవాళే దివి భువి స్పృశించనా. గ్రహములు పాడిన పల్లవికే జాబిలి ఊగెనులే, కొమ్మలు తాకిన మనికే కోయిల పుట్టెనులే. ఒక సౌఖ్యం తనువంతా చెలరేగే క్షణాలలో, అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. నీలాకాశం దిగివచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగే ఏదో సరాగమే. అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. శరీరం అందానికి ఆలంబన. ఎందుకంటే అందం అందులో నివసిస్తుంది కాబట్టి. నిజంగా అందానికి సాంకేతిక నిర్వచనం సిమెట్రీ, సమరూపత. దీన్ని ఒక ఉదాహరణతో వివరించడానికి ప్రయత్నం చేస్తాను నేను. మనలో ఒక కన్ను చెవి దగ్గర, ఇంకో కన్ను ముక్కు దగ్గర ఉంటే రూపం ఎంత వికృతం అవుతుంది ఆలోచించండి. తర్వాత సమతుల్యత, బ్యాలెన్స్ ఉండాలి. నిష్పత్తి, ప్రపోర్షన్. ఏ అవయవం ఎంత పరిమాణంలో ఉంటే అందంగా ఉంటుంది.
ఇవన్నీ శరీర భాగాలకు వర్తించే కొలతలు, కనీస అర్హతలు కూడా. అందాన్ని అధ్యయనం చేసే శాస్త్ర విజ్ఞానాన్ని సౌందర్య శాస్త్రం అంటారు. అదొక సైన్స్. కళా స్వభావం, కళాకృతులు, కళాకాంతుల ఇవాల్యుయేషన్, మూల్యాంకనం, లెక్క పెట్టడం, లెక్క కట్టడం, విశ్లేషించడం. అందం ఆరాధన, సౌందర్య విశ్లేషణకు ప్యారిస్ నగరం పెట్టింది పేరు. అందం అంటే ఇంద్రియానందమే కాదు, మనసును తీవ్రమైన ఆనందానికి, అనిర్వచనీయమైన మరియు లోతైనటువంటి సంతృప్తినిచ్చేదే అందం. ఇంకా డీప్గా వెళ్తే అందానికి ఒక ఆత్మ ఉంటుంది, అదొక తాదాత్మ్యం. మనోహరమైన అందం ప్రకృతి దృశ్యాలలో నిక్షిప్తమవుతుంది. సూర్యోదయం, అస్తమయం, పున్నమి చంద్రుని వెలుగులు, వీటన్నిటిలో మనకు అందం కనపడుతుంది. సౌందర్యోపాసకునికి అందం ఆరాధన అనేది అంతర్లేని ప్రక్రియ. ఇంకా ప్రాక్టికల్గా మీరు ఆలోచిస్తే అందం ఆత్మవిశ్వాసాన్ని, తన మీద తనకు ఉండేటువంటి నమ్మకాన్ని తెలియజేస్తుంది. షేక్స్పియర్ అంటాడు, అందం చూసేవారి దృష్టిలో ఉంటుంది అని. Beauty is engendered in the eye. Beauty అంటే ముఖంలో కాదు సుమా, హృదయ దీపంలో నివసిస్తుంది అది. ప్రేమ జననం అనేది తనువు మనసుల పులకరింతల కల్లోలం అది. మనసు శతతంత్రుల వీణల అనంతకోటి రాగాలను ఆలాపిస్తుంది. అందంగా ఉంటే ప్రకృతి అందంగా కనిపిస్తుంది. విరబూసిన తనువులు స్వాగతిస్తాయి. ఒక్కసారిగా ప్రకృతి అందమైన వధువుగా, బ్రైడ్గా కనిపిస్తుంది. ప్రేమికుడికి సెలయేరుల నడక నర్తనంలా ఒక జీవకళను సంతరించుకుంటుంది. సూర్యోదయ వేళ అరుణకాంతి సోకగానే మేఘాలు పరవశిస్తాయంటాడు కవి. ప్రేమికుని మనసులో మమతానురాగాలు రేపడం వల్ల మనోహరమైన దృశ్యాలు కొత్తగా దర్శనమిస్తాయి.
పూజాఫలం చిత్రంలో ఘంటసాల గారు పాడిన పాట. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో. నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పూచిన ప్రతి తరువొక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు. ఎన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులె నవ్వులు కాగా సెలయేరులు కులుకుచురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడి ఆచు పైట జార ఓ, పసిడి ఆచు పైట జార పయనించే మేఘబాల, అరుణ కాంతి సోకగానే పరవశించనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
దాగుడు మూతల చిత్రంలో ఒక పాట అతి సామాన్యమైన పదజాలంతో మధువులు ఒలికిస్తుంది. జీవిత సోపానంలో అందలం ఎక్కిన ప్రియుడు తనకు అందుబాటులో ఉండడేమో అని భావిస్తుంది, ఆదుర్దా పడుతుంది ప్రియురాలు. కానీ ప్రియుడు ఆమె అందం చూసిన తర్వాత అందలం ఎక్కానంటాడు. అలా సరదాగా, ప్రేమగా, హాయిగా సాగుతుంది ఈ గీతం. ప్రయోగించినటువంటి పదజాలం మన శ్రోత యొక్క కనుల ముందు ఆ దృశ్యాన్ని తిలకింపజేస్తాయి. వెన్నపూస కన్నెపిల్ల, ఎంత గొప్ప ఉపమానం. విరబూసిన పూలు సిరి సంపదలను కురుస్తాయి. తన ప్రేయసి మొత్తంగా కలిమి అంటాడు. ఆయన హోల్ అండ్ సోల్, ఆయన ఆస్తి, ఆయన ప్రాణం. దాపరికం లేని ప్రేమ, దాన్ని అందంగా చెప్పే చొరవ ఈ గీతంలో ఆవిష్కరించబడ్డాయి. అందలం ఎక్కాడమ్మా, అందకుండా పోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంత ఎంతో ఎదిగిపోయాడమ్మా. అందలం ఎక్కాడమ్మా, అందకుండా పోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంత ఎంతో ఎదిగిపోయాడమ్మా. నిన్నరేతిరి తాను పొన్న చెట్టు నీడ, నిన్నరేతిరి తాను పొన్న చెట్టు నీడ, ఎన్ని ఊసులో చెప్పి ఎన్ని బాసలో చేసి, ఎన్ని ఊసులో చెప్పి ఎన్ని బాసలో చేసి, ఒడిలోన ఒదిగినాడమ్మా, నా ఎద నిండా నిండినాడమ్మా. అందలం ఎక్కాడమ్మా, అందకుండా పోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంత ఎంతో ఎదిగిపోయాడమ్మా.
ఆ మాటలకు నేను మై మరచిపోయాను, ఆ మత్తులో కాస్త కనుమూసి ఒరిగాను. ఆ మాటలకు నేను మై మరచిపోయాను, ఆ మత్తులో కాస్త కనుమూసి ఒరిగాను. భల్లునా తెల్లారిపోయెనమ్మా, ఓ ఒళ్ళు జల్లున చల్లారిపోయెనమ్మా. అందాన్ని చూశానమ్మా, అందలం ఎక్కానమ్మా, ఎంత వాణ్ణి ఎంతైనా నే నీలో ఇమిడిపోతానమ్మా. అందాన్ని చూశానమ్మా, అందలం ఎక్కానమ్మా, ఎంత వాణ్ణి ఎంతైనా నే నీలో ఇమిడిపోతానమ్మా. వెన్న పూస వంటి కన్నె పిల్ల ఉంటే, వెన్న పూస వంటి కన్నె పిల్ల ఉంటే, సన్నజాజులే సిరులు మల్లె పువ్వులే మనులు, నువ్వు లేక కలిమి లేదమ్మా, నీకన్నా కలిమి ఏదమ్మా. అందాన్ని చూశానమ్మా, అందలం ఎక్కానమ్మా, ఎంత వాణ్ణి ఎంతైనా నే నీలో ఇమిడిపోతానమ్మా. అందలం ఎక్కాడమ్మా, అందకుండా పోయాడమ్మా, ఇంతవాడు ఇంతకు ఇంత ఎంతో ఎదిగిపోయాడమ్మా. మానవ జీవితంలో వివిధ దశలలో వచ్చే మానసిక మార్పులు, ప్రకృతి, ప్రేమ, బంధాలు, అనుబంధాలు వేరు వేరు దృక్కోణాలతో చూసే దిశగా ఉంటాయి. యవ్వన దశ, వయోజన వ్యవస్థలో ప్రేమ సామ్రాజ్యం వేళ్ళూనుకుంటుంది, ఏర్పడుతుంది. సౌందర్యారాధనకు అధిక ప్రాధాన్యం వస్తుంది ఆ వయసులో. ఆనందాతిశయంలో ప్రతి వస్తువు, ప్రతి కదలిక, ప్రతి మాట, ప్రతి పాట, ఎంచుకున్న బాట అన్నీ వీటన్నిటినీ జయించగలిగే అందంతో ముడిపడి ఉంటాయి. Time and tide waits for no man. సమయానుకూలంగా బ్రతుకు అందించిన ఫలితాలను మనసారా స్వీకరించి స్వాంతన పొందడమే తక్షణ కర్తవ్యం. Bye my friends.